ఒకానొక ఊరిలో రాణి అనే అమ్మాయి ఉండేది. రాణి చాలా అల్లరి పిల్ల. ఆమెకు ఏ పని చెప్పినా సరిగ్గా చేసేది కాదు. తల్లి ఎంత చెప్పినా వినేది కాదు. ఒకరోజు రాణి వాళ్ళమ్మ ఆమెకు ఒక పండు తెచ్చి ఇచ్చి, రాణి ఇది చాలా రుచిగా ఉంది, దీన్ని నువ్వు తినమ్మా అని చెప్పింది. రాణి ఆ పండును తీసుకుని, అమ్మా నేను తర్వాత తింటాను అని ఆడుకోవడానికి వెళ్ళిపోయింది. కొద్దిసేపటి తర్వాత రాణి వాళ్ళమ్మ ఆ పండును తీసుకుని, రాణి పండు తినడానికి సమయమైంది అని పిలిచింది. కానీ రాణి అప్పటికే బయటకు వెళ్ళిపోయింది. రాణి తిరిగి వచ్చాక వాళ్ళమ్మ ఆ పండును తీసి పక్కన పెట్టింది. రాణి ఆ పండును తినడానికి ప్రయత్నించింది, కానీ అది అప్పటికే పాడైపోయింది. రాణికి చాలా బాధ వేసింది. అప్పుడు వాళ్ళమ్మ, చూసావా రాణి, మనం ఏ పనిని వాయిదా వేసినా అది ఇలాగే పాడైపోతుంది. మనం ఏ పనినైనా వెంటనే చేస్తే దాని ఫలితం బాగుంటుంది అని చెప్పింది. కేవలం తినేదే కాదు, ఏ పని అయినా వాయిదా వేయకూడదు, ఎప్పటిది అప్పుడే చేసేయాలి అని చెప్పింది వాళ్ళమ్మ. ఆ రోజు నుంచి రాణి ఏ పనిని వాయిదా వేయకుండా వెంటనే చేయడం నేర్చుకుంది. మారల్ ఆఫ్ the story, ఏ పనినైనా వాయిదా వేయకూడదు, వెంటనే చేస్తే మంచి ఫలితం ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్నది ఏమిటంటే, ఏ పని చేసినా కూడా అప్పుడిది అప్పుడే చేసేయండి. రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అనుకుంటే ఆ పని సరిగ్గా అవ్వదు. సో కావున చేయాలి అనుకునే పనిని అప్పుడే చేసేయండి. అది తినేదైనా లేదంటే ఎటువంటి పని అయినా సరే, కానీ ఆ పని కరెక్టా కాదా అని ఆలోచించి చేయండి. మరి కథ విన్న తర్వాత మీరేమంటారు? మీరు కూడా పనులను వాయిదా వేస్తారా లేదంటే అప్పటిది అప్పుడు చేస్తారా? మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.